Ongole నగరంలోని ఇరవై ఎనిమిదవ డివిజన్ లాయర్పేట సాయిబాబా గుడి దేవస్థానం ఎదుట కృష్ణాస్ హోమియో కేర్ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యుడు దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యేకి డాక్టర్ వంశీకృష్ణ పూలమాలతో ఘనస్వాగతం పలికారు. ఒంగోలు నగర mayor Gangada Sujatha, deputy mayor corporator Vemuri Bujji Suryanarayana, division corporator Shandilya, Santhanuthalapudi Y C P మండల పార్టీ అధ్యక్షుడు దుంపా చెంచురెడ్డి ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. డాక్టర్ వంశీకృష్ణకి శుభాకాంక్షలు తెలియజేశారు.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక, జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీ దామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ.
అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
ఓకే, అందరికీ నమస్కారాలు. ఈరోజు కృష్ణాస్ హోమియో కేర్ యూనిట్ని మన సాయిబాబా టెంపుల్ ఆపోజిట్లో ఇక్కడ ఓపెన్ చేయడం కుదిరి చేసాం. దీనికి డాక్టర్ వంశీకృష్ణ గారు ఎండి చేసి, ఆయన ఇప్పటికి ఆల్రెడీ తొమ్మిది హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి. దాంట్లో ఇది పదోది పెట్టినా కూడా డాక్టర్ ఎండిగా చదివి, ఇది ఫిజియోథెరపీ ఉంది, కన్సల్టెన్సీ ఉంది, మెడిసిన్స్ ఉన్నాయి, అన్నిటితోటి ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా రాము ఏదైతే ఉన్నాడో బిల్డర్గా ఉన్నాడు ఒంగోలులో, మాకు ఎప్పటి నుంచో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఉన్న వ్యక్తి. వాళ్ళ ఏకైక కుమార్తె ఆ అమ్మాయి కూడా లక్ష్మీ చైతన్య కూడా, ఆమె కూడా డాక్టర్గా ఈరోజు దీంట్లో ఆమె కూడా కన్సల్టెంట్గా ఉండటం, అంతా కూడా కలిసి హాస్పిటల్ రన్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. ఈరోజు ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతి మెడిసిన్స్ కూడా చాలా బాగా పవర్గా పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కువ లాంగ్ టైం తీసుకున్నా కూడా అది ఏదైతే ప్రాబ్లం ఉందో అది క్యూర్ అయ్యేటట్టుగా ఈరోజు హోమియోపతి కూడా ఎక్కువ మంది వాడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటిది ఒంగోలులో కూడా ఈరోజు ఉండే పరిస్థితులు, వాతావరణం అందరికీ మనకు తెలిసిందే. అంటే జబ్బులు కానీ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి. దాంతోడు హాస్పిటల్స్ ఎక్కువైపోయినాయి. దాని ఇంగ్లీష్ మెడిసిన్స్తో పాటు హోమియోపతిది కూడా వీళ్ళు ఇక్కడ పెట్టి మన ప్రజలకి ఒక సేవ చేయడానికి ఒక మంచి కార్యక్రమం ఇక్కడ పెట్టినందుకు వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మన పట్టణంలో ఉండే వాళ్ళు ఎవరైనా కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా హోమియోపతిలో కూడా క్యూర్ అవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దాన్ని అందరూ కూడా భాగస్వాములుగా మీరందరూ కూడా వచ్చి ఇక్కడ మంచి ఎండి చదివిన మన డాక్టర్ గారు కానీ వీళ్ళంతా ఉన్నారు కాబట్టి అందరూ చూపించుకోవాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, వాళ్ళ మంచి ఉద్దేశంతో ఒంగోలులో పెట్టినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా మన అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. వంశీకృష్ణ గారికి, అదేవిధంగా కృష్ణ చైతన్య గారికి కూడా తప్పకుండా కూడా వాళ్ళు ఏదైతే సంకల్పంతో పెట్టారో అది ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Vaddi Harivamsi Krishna, M D homeo, M S C psychology, consultant physician at Krishna's Homeo Care. Krishna's Homeo Care స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, ప్రతి ఒక్కరికి కూడాను ఎవరైనా పేద పేషెంట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా తక్కువ ఖర్చులో మంచి మెరుగైన వైద్యం అందించడానికి కోసమే ఈ హోమియో వైద్యాన్ని అందించడం కోసం ఈ కృష్ణాస్ హోమియో కేర్ స్థాపించానండి. ఆ తర్వాత ఏంటి అంటే ఈ హోమియోపతిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అండి, ప్రతిదీ కూడా అన్ని రకాల జబ్బుల్లానే మనం ఖచ్చితంగా పర్మనెంట్ క్యూర్ ఉన్నది ఏకైక వైద్యం హోమియో వైద్యం అండి. అతి తక్కువ ఖర్చులో ఒకసారి మందు వాడితే మళ్ళీ మరలా మరలా రిపీట్ అవ్వకుండా దాని యొక్క ప్రత్యేకత హోమియోకే సొంతం అని చెప్పేసి చెప్తున్నానండి. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రెస్ మీడియాకి కానీ, ఎమ్మెల్యే గారికి కానీ, ఆ తర్వాత బుజ్జి గారికి, శాండిల్య గారికి ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సార్ తరపున ఎటువంటి పేద విద్య పేద పేషెంట్లకైనప్పటికీ కూడాను ఉచితంగా వైద్య సేవలు అందిస్తాను. ఆ తర్వాత ఎంతో చిన్న వయసులో నేను ఈ స్థాపించినప్పటికీ పేద పేషెంట్లు ఎక్కడ ఉన్నప్పటికీ కూడాను ఉచితంగానే నేను వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఒకసారి మళ్ళీ ఎమ్మెల్యే గారికి, బుజ్జి గారికి, శాండిల్య గారికి, అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మనస్ఫూర్తిగా నమస్కారాలు.
అందరికి నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం లక్ష్మీ చైతన్య అండి. నేను ఇక్కడ బిహెచ్ఎంఎస్ ఫిజిషియన్గా చేస్తున్నాను శ్రీ కృష్ణ హోమియో కేర్ దాంట్లో. ఇక్కడ మనకి లేడీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్స్ చేస్తామండి. పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్ కానీ, థైరాయిడ్ కానీ, ఈవెన్ పీడియాట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, పెయిన్స్ అన్నిటికీ ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుందండి. Along with that nutrition, weight management అవి కూడా ఇక్కడ ట్రీట్ చేస్తామండి. ఇవాళ మా హాస్పిటల్ ఓపెనింగ్కి ఇచ్చేసినందుకు ఎమ్మెల్యే గారికి, బుజ్జి గారికి, శాండిల్య గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరూ మా సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఆధ్వర్యంలో నడుపుతున్న హోమియో హాస్పిటల్ని ఎమ్మెల్యే గారు ప్రారంభించడం అభినందనీయము. ఇంకా కరోనా తర్వాత మనలో చాలా ఆరోగ్యపరమైన సమస్యలు కూడా చాలా ప్రారంభించిన అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి చాలా ఖర్చు పెట్టి చాలా ఇబ్బందులు కూడా అందరూ పడుతున్నారు. చాలా రకరకాలుగా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్యం సాధించడానికి ఈ హోమియో హాస్పిటల్ని వీళ్ళు ప్రారంభించి ప్రజలు మనల్ని ఇంకా అందుకోవాలని, భవిష్యత్తులో వాళ్ళ హాస్పిటల్ బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, అట్లనే డాక్టర్ వంశీ గారికి, లక్ష్మి గారికి, మా మిత్రుడు బుజ్జి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర సభ్యులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ హోమియో చాలా క్యూరబుల్ ఐటమ్ అని చెప్పడానికి నేనే ఎగ్జాంపుల్. ఎందుకంటే ఒక చిన్న ప్రాబ్లం తోటి నేను ఇబ్బంది పడుతున్నప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్స్ చాలా వాడాను. అందులో నాకు టోటల్ ఫ్యామిలీలో ఎనిమిది మంది డాక్టర్స్ ఉన్నారు. కానీ నేను ఆ ట్రీట్మెంట్ కూడా నాకు దానికి కంట్రోల్ కాలేదు. ఇక్కడే మన హోమియో చేస్తున్నటువంటి దొరైస్వామి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన ఇచ్చిన మెడిసిన్ లాంగ్ టైంలో ఇవాళ కూడా నాకు ఆ ప్రాబ్లం లేకుండా పర్మనెంట్ క్యూర్ జరిగిందని చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ హోమియో వైద్యాన్ని మీరందరూ కూడా వాడాలి. అట్లనే బుజ్జి గారు చెప్పినట్టు కరోనా తర్వాత వస్తున్నటువంటి ఈ సైడ్ ఎఫెక్ట్స్ అన్నిటికి కూడా వాడడానికి హోమియో ఎంతో ఉపయోగపడుతుందని ఈ హాస్పిటల్ మా సెంటర్లో ఓపెన్ చేసి ఈ ఏరియా ప్రజలకి సేవ చేయడానికి ముందుకు వచ్చిన వంశీ గారికి, లక్ష్మి గారికి, అట్లనే ఈ కార్యక్రమం చేసిన ఎమ్మెల్యే గారికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొన్న వచ్చారు, మనం డిశ్చార్జ్ అయినప్పుడు నాకు కూడా రేపు ఎల్లుండి ఒక రూమ్
తీసి దగ్గర కదా
ఆయన ప్రోగ్రామ్ ముందుకుంది.
తీసేశారు.
ఒక్క నిమిషం.
ఆ.
పక్కనే
అయ్యో ఇప్పుడు అస్సలు కుదరదమ్మా, ఇవాళ పదిహేను ఉన్నాయి. ఇవాళ పామూరు కూడా పామూరు కూడా
ఆయన ఏమంటాడంటే, మీ పనులు అయితే మేము మా కొట్టుకు ఒకసారి తీసుకురా అంటాడు మా అన్న.
మీ అన్నడుగా ఉన్నాడుగా, మళ్ళా వస్తాను.
రాము రాము డోర్
రాము గారు.
లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం.
సకల సంపదాభివృద్ధి.
తొందరగా అత్తగారు హోదా ప్రాప్తిస్తుంది.
బస్సులు వస్తాయి. రైట్, కుటుంబ సౌఖ్యాభివృద్ధిరస్తు. శుభం.
మావో ఆర్షత్కనితాయస్మై స్యాహం కనామివః ద్విపశ్చతుష్పదస్మాకం సర్వమస్మనాతురం.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కొత్త హోమియో హాస్పిటల్ని గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క చేతుల మీదుగా ఈడ ముప్పై ఐదవ డివిజన్లో సాయిబాబా టెంపుల్ ఎదురుగా స్టార్ట్ చేయడం జరిగిందండి. కృష్ణాస్ హోమియో కేర్ ఆ హాస్పిటల్ పేరు. దానికి హోమియో డాక్టర్స్ ఇద్దరు ఉన్నారండి. ఒకరు హరి వంశీకృష్ణ, మరొకరేమో లక్ష్మీ చైతన్య. ఇద్దరు డాక్టర్సు ఈ రోజున మరి ఇక్కడ వాళ్ళు హాస్పిటల్ని, హోమియో హాస్పిటల్ని స్టార్ట్ చేయడం అనేది చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి మెడిసిన్ అనేది రెండు మూడు రకాలుగా ఉన్నాయి. అందరూ కూడా హోమియో వైపుకి ఎక్కువగా రావడం జరుగుతుంది. అలాగనే ఆయుర్వేదము, హోమియో మనకి పూర్వకాలం అంటే తరతరాలుగా వచ్చినటువంటి ఒక మెడికల్ కేర్ అండి అది. కానీ మనము ఇప్పుడైతే మనం మెడిసిన్కి ఎక్కువగా అలవాటు పడుతున్నాం. కానీ గతంలో అయితే అలోపతి అనేది మనకి గతంలో అయితే ఉండే ఉండేది కాదు. ఇప్పుడైతే అందరూ కూడా మరి చాలా రకరకాల హాస్పిటల్స్, రకరకాల జబ్బులు, అంటే మనకి అసలు ఏ జబ్బులు వస్తున్నాయి వాటి పేర్లు ఏంటో కూడా తెలియని రకాలుగా ఉన్నది. ఎందుకంటే మనం తినే ఫుడ్ మెయిన్గా మన జీవన విధానంలో మార్పుల వలన ఈ రకరకాల రోగాలు రావడం జరుగుతుంది. దానికి తోడుగా అందరూ కూడా అలోపతి కన్నా కూడా హోమియోపతి, ఆయుర్వేదంలో ద్వారాగానే దీర్ఘకాలిక రోగాల్ని సం నయం చేసే విధంగా ముందుకు వెళ్తున్నారు. కాబట్టి మరి ఇక్కడ ఈ హోమియో కేర్ అనేది షుగర్ వ్యాధికి కానివ్వండి, కీళ్ళవాతాలు కానివ్వండి, అలాగనే రకరకాల అన్ని రకాల జబ్బులు నయం చేయడానికి అలాగే ఫిజియోథెరపీ సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అనేక రకాల టెస్టులు కూడా, ల్యాబ్ కూడా ఇక్కడ ఉందండి, ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా మనకు అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి అంతేకాకుండా అలోపతి కన్నా హోమియో కేర్ హోమియోపతికే మనకి ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది, ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ అన్ని విషయాలు కూడా ప్రజలందరూ కూడా గ్రహించి అందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ యొక్క ఆరోగ్య సమస్యల్ని ఇక్కడ వీళ్ళకి తెలియజేసి దాన్ని నివృత్తి చేసుకొని అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొదటిగా మరి వంశీకృష్ణ గారికి అలాగే లక్ష్మీ చైతన్య గారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ మీరు ఖచ్చితంగా మరి బాగా ప్రజలకి మంచి సేవలు అందిస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Okay sir.
Sir కూడా చెప్పాను, ఖచ్చితంగా రావాలి, రావాలి సార్.
చేసిరెడ్డి సార్ వచ్చారు.
అంత తక్కువ ఎక్కువగా ఇష్టపడుతున్నాను. Thank you madam గారు.
వెళ్ళండి.
అవునా
ఇచ్చా?
బాబాయ్ అంటారు.
Okay sir, thank you.
వస్తుంది. ఇందాక చెప్పాను కదా, వస్తున్నారని అడిగారు.
అయిపోయిందా?
పక్కన.
Audio Jungle. Audio Jungle.